గొప్ప ఆశీర్వాదం నువ్వు చూడాలంటే నీ జీవితంలో గొప్ప ఆశీర్వాదకరంగా నీ జీవితం ఇతరులకు ఉండాలంటే ఈ మూడు ఉండాలి ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా. మొట్టమొదటిది గొప్ప విధేయత, రెండవది గొప్ప సమర్పణ, మూడవది గొప్ప దీనత్వం. గొప్ప దీనత్వం ఎక్కడుందండి అంటే ఆమె పలికిన మాటలలో లూకా సువార్త మొదటి అధ్యాయంలోనే మనం ఆ తర్వాత లేఖన భాగంలో చూసినట్లయితే మరియ దేవుని స్తుతిస్తూ చేసిన ఆ ప్రార్థన ఆరాధనలో నలభై ఏడవ అధ్యాయము, ఆయన తన దాసురాలి దీన స్థితిని కటాక్షించెను. మరి ఒప్పుకుంటుంది, నేను చాలా దీనురాలని, నేను చాలా దీన స్థితిలో ఉన్నాను, కానీ నా దీన స్థితిని దేవుడు కటాక్షించి నన్ను ఇంత ఆశీర్వాదకరంగా దేవుడు, she did not forget her humble beginnings. ఆమె గతాన్ని, ఆమె ప్రారంభాన్ని ఆమె ఎప్పుడూ మర్చిపోలేదు. ఆయన తన దాసురాలి దీన స్థితిని కటాక్షించను అంటా ఉందండి. ఆమెలో ఉన్న సమర్పణ, విధేయత, దీనత్వము ఆమెను గొప్ప ఆశీర్వాదముగా మార్చింది. My dear sister, ప్రియమైన సహోదరి, never underestimate what God can do through your life. నీ జీవితము ద్వారా దేవుడు ఏం చేయగలడో అది ఎప్పుడు తక్కువ అంచనా వేయద్దు. నిన్ను నువ్వు చూసుకొని నేను ఇంతే, నా స్థితి ఇంతే, నా వయసు ఇంతే, నా పరిస్థితి ఇంతే, నా పరిమితులు ఇంతే, కాబట్టి నేను ఇంకా పెద్దగా ఏం చేయలేనేమో దేవుని కొరకని నిన్ను నువ్వు మరి లిమిట్ చేసుకోవడానికి ఇష్టపడకు. ఎందుకంటే దేవుడు నిన్ను ఎన్నుకుంటే, దేవుని చేతిలోకి నువ్వు వెళ్తే ఆయన నిన్ను ఎంత గొప్ప ఆశీర్వాదకరంగా దేవుడు మార్చగలడు. నమ్మిన వారి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా.